అక్షరమణిమాల part 1. అరుణాచలమని స్మరించు వారి అహము నిర్మూలించు అరుణాచల. అందము సౌందర్యము మల్లె భేదమనేది లేకుండా నువ్వు నేను కలిసిపోదాం అరుణాచల. లోపలికి ప్రవేశించి నన్ను బయటికి లాగి నీ హృదయ కుహరంలో ఎందుకు చేర్చుకున్నావు అరుణాచల? ఎవరి కోసం నన్ను తీసుకొచ్చినట్లు ఇప్పుడు నన్ను వదిలితే సమస్త ప్రపంచము నిందించరా నిన్ను అరుణాచల? ఈ నింద నుంచి తప్పుకోవెందుకు? నిన్ను తలుచుకునేటట్లు చేశావు నన్ను. ఇక నిన్ను విడుస్తానా అరుణాచల? కన్న తల్లి కన్నా దయాపరుడివి కదా నువ్వు. ఇదేనా నీ అనుగ్రహం నాపై అరుణాచల? నిన్ను ఏమార్చి తప్పించుకోనీకుండా నా మనసులో కదలక నిలిచిపో అరుణాచల. నా హృదయం ఊరూరా తిరగకుండా నిన్ను చూసి నీలో స్థిరపడేటట్టు నీ ద్యుతిని చూపు అరుణాచల. అరుణాచలమని స్మరించు వారి అహము నిర్మూలించు.